V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శుభమస్తు తల్లి.
అంటే ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉంటారు, నిజంగా ఇప్పుడు ఏదైనా కర్మ చేస్తే ఆ కర్మని మళ్ళీ జన్మెత్తి తీర్చుకోవాల్సి ఉంటుంది అని చెప్పి. అంటే గత జన్మ ఉంది, ఇప్పుడు ప్రస్తుతం అనుభవిస్తున్న జీవితం ఉంది, వచ్చే జన్మ ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. నిజంగా పూర్వజన్మ అనేది ఉందా? దాని గురించి నాకు తెలుసుకోవాలని ఉంది.
అవునమ్మా, తప్పకుండాను. ఇది చాలా విశేషమైన ప్రశ్న, అందరికీ అవసరం కూడాను. జన్మ అనేటువంటిది థాట్, మీ యొక్క థాట్ మీద అది ఆధారపడి ఉంటుంది. థాట్ అంటే అది ఆలోచన అని కూడా అనుకుంటాం. ఒక జన్మ అసలు ఎందుకు రావాలి, జన్మ ఎందుకు ఎత్తాలి అసలు పాయింట్.
అవును అవును,
ఎత్తిన తర్వాత మళ్ళీ ఎత్తుతామా అది తర్వాత విషయం.
అంతే.
అసలు జన్మంటూ ఎందుకు ఎత్తాలి అనేటువంటి దానికి మూలంలో మనం వెళ్తే విశ్వంలో విశ్వాత్మ అని అనుకుంటాం. చాలా అకల్టిజంలో విశ్వాత్మ అంటాం. ఆ విశ్వాత్మలోంచి అదే అనంతంగా పుంఖాలు పుంఖాలుగా ఈ యొక్క ఆత్మలు పుడతాయి. అవన్నీ సెల్ఫ్గా ఆలోచించడానికి వీలైన సమర్థవంతమైనటువంటి శక్తి కలిగి ఉంటాయి.
అంటే ఆత్మకి ఆలోచన, జ్ఞానం అన్నీ ఉంటాయా?
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. రూపం కూడా ఉంటుంది. సూక్ష్మ రూపాలు ఉంటాయి, తర్వాత కారణ రూపాలు ఉంటాయి, మహాకారణ రూపాలు ఉంటాయి, స్థూల శరీరాలు ఉంటాయి. ఇవి చాలామంది ఏంటో అంత లోతుగా పోరు.
అంటే కానీ ఆత్మకి రూపం ఉండదు అని అంటూ ఉంటారు కదా, తేజో రూపం అంటే ప్రకాశవంతంగా వెలుగుతున్నట్టు.
ఉంటుంది ఆ తేజో రూపము, ప్రకాశంగా ఉంటుంది, తేజోరూపంగా ఉంటుంది. విశ్వమంతా నిండినటువంటిదే ప్రకాశము. విశ్వమంతా కూడా ప్రవహిస్తున్నదే తేజోరూపము. భగవంతుడు అని అనుకుంటూ ఉంటాము. భగవంతుడు కూడా ఆవిర్భావం అయిన తర్వాత ఆ విశ్వ శక్తిని, కాస్మిక్ ఎనర్జీ, ఆ పవర్ని తీసుకుంటే కానీ దేవుడు కాడు. దేవుడు అని మనం అనుకుంటాం, ముద్దు పేరో లేకపోతే ఇంకేదో పేరో. దేవుడనే అతను కూడా స్వామివారు, తల్లులు, మాతాజీలు ఎవరో ఉన్నారు కదా గతంలో 10 అవతారాలు. అమ్మవారి కలపకుండా దుర్గమ్మ ఉంది, తర్వాత మరి దుర్గమ్మలో కూడా కనకదుర్గమ్మ వారు అంటారు, మరి చాలా ఆదిపరాశక్తి అంటారు.
అంటే ఒక్కొక్క కార్యానికి ఒక్కొక్క రూపం దాల్చినట్టుగా మాట్లాడుకుంటూ ఉంటాం.
అంటే అది కూడా కొంతమంది చెప్తారు. శక్తి రూపాలు ఇవన్నీ. అంటే శక్తి తనకు తాను ఇతరములైన శక్తులు కోరితే అప్పుడు ఆవిర్భవిస్తుంది, అంటే అవతారం ఎత్తుతుంది.
కానీ అది జన్మ తీసుకోవడం కాదు, అవతారం.
అది జన్మ అవతారము అంటే అవతరించుట. ఆ మధ్యలో మీకు దీనికి సంబంధం లేకపోయినా అవతార్ సినిమా అని ఒకటి వచ్చింది, 1 2 3 పార్ట్స్ ఏవో వచ్చాయట, నేను చూడలేదు కానీ అవతారాన్ని బాగా పెట్టారా, వాళ్ళు పెట్టడం నచ్చింది నాకు. అవతరించడము అది నిజంగా మన సంస్కృతిలో ఉండే సనాతన ధర్మంలో ఉండే ఆ పదాన్ని వాళ్ళు వాడుకున్నారు. నిజంగా వాళ్ళకు కూడా మెచ్చుకోవాలి, ఎందుకంటే అవతారం అనే పేరు మరి వాళ్ళకి తెలీదు. ఇంగ్లీష్ వాళ్ళకి అవతారం ఏం తెలుస్తుంది, తెలియదు కదా.
అంతే.
అందుకని ఇక్కడ అవతరించుట, మీరు కూడా మానవ అవతారము, మీరు దేవుళ్ళ కంటే తక్కువ కాదు. ఇది అర్థం చేసుకోండి. చాలామందికి ఇది కొత్త విషయంలా ఉంది.
ఎవరు మీరు అంటే మానవులు.
మానవులు అవతార పురుషుల్లాగానే మనం కూడా ఆ యొక్క థాట్ వల్ల ఒక రూపాన్ని సంతరించుకొని స్వీకరించుకొని అవతరించడమే అవతారము. మరి తల్లిదండ్రులు ఏమిటి అనే ఒక ప్రశ్న వస్తుంది.
అవును.
పాపం తల్లిదండ్రులు ఒక అమ్మాయి కావాలి, ఒక అబ్బాయి కావాలి, వంశవృక్షం అవి ఇవి ఏదో మాట్లాడుకుంటుంటారు, దండాలు పెట్టుకుంటుంటారు, పూజలు చేస్తూ ఉంటారు, వ్రతాలు చేస్తూ ఉంటారు. మొత్తానికి ఏదో బాబు అమ్మాయి పుడతారు. వీళ్ళకి విషయం తెలియంది ఏంటంటే వీళ్ళ కోరిక మీద ఆ గర్భం రావడం 7 నెలల 8.5 రోజులకి అసలు ఆత్మ ఎంటర్ అవుతుంది. ఈ బాడీలో చేతులు కాళ్ళు ఇక అవి తయారవుతాయి కానీ అప్పుడు ప్రాణం రాదు.
అంటే బాడీలో జీవం, అసలు ఆ బేబీలో జీవం ఉండదా?
అది వేరు, ఆ బేబీ తయారయ్యేది ఆ ప్రాసెస్ వేరు. అసలు రియల్ ఆత్మ ఎంట్రింగ్ 7 months 8.5 days.
Okay.
ఒక్కోసారికి ఒక రోజు తక్కువ కూడా అవుతుంది. It's depends వాళ్ళ అరైవింగ్. ఒక్కోసారి ఫ్లైట్ టైమ్స్ లేట్ అవుతున్నట్టుగా అది కూడా అట్లా అవుతూ ఉంటుంది అనమాట.
<laughs>
అయితే అవి ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఐడియల్ లోకాలని ఉన్నాయి. ఇంగ్లీష్ పదం వాడాను. అవి అలా ఉంటాయి. ఇప్పుడు పితృలోకం అని, దైవలోకం అని ఇలా కొన్ని లోకాలు ఉన్నట్టు స్వర్గంలో నరకం ఏవో ఉన్నాయి పాపం.
అవును. యమలోకం.
అయితే ఈ ఐడియల్ ఆత్మలు ఉండేటువంటి లేయర్స్ ఉన్నాయి. ఆ లేయర్స్లో అవి హాయిగా ఉంటాయి. ఎవరైతే ఇలా గర్భాలు తీసుకొని కోరుకలతో నాకు ఇలాంటివి అలాంటివి అని అనుకుంటారో అవి దాని దృష్టిలోకి వస్తాయి. అవి చూడగలుగుతుంది, వినగలుగుతుంది, రాగలుగుతుంది, వెళ్ళగలుగుతుంది.
అవును.
Just like powers equal to God. అప్పుడు అవి ఏం చేస్తుంది, ఓకే నాకు సూటబుల్ ఎక్స్పీరియన్సెస్కి ఈ అమ్మ గర్భంలోకి వెళ్ళి అవన్నీ నేను చేసుకుంటా,
అంటే ఆత్మ తనకు తానే డిసైడ్ అవుతుంది.
తానే వస్తుంది.
భగవంతుడు ఈవిడ గర్భంలో నువ్వు ప్రవేశించాలి, ఈ కుటుంబంలో జన్మించాలని డిసైడ్ చేయడా?
నో, ఎందుకు చెయ్యడు అంటే సర్వ స్వతంత్రత ఈ యొక్క ఆత్మకు ఉంటుంది.
ఓకే.
ఆత్మలు రావడం వెళ్ళడం ఏమిటంటే అది నిర్ణయాలు తీసుకోగలుగుతుంది.
ఎంత కాలానికి వస్తుంది ఇప్పుడు ఒక జీవి చనిపోయిన తర్వాత మళ్ళీ ఆత్మ?
దాని ఇష్టం అమ్మా, దాని ఇష్టం. దానికి కూడా ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. దాని ఇప్పుడు జాబ్ చేసేవాళ్ళు 2 ఏళ్ళు కాగానే నేపాల్లో ఉండేవాడు కాఠ్మండూకి పోవచ్చు, అక్కడ నుంచి ఇండియాకి రావచ్చు, ఇక్కడ నుంచి అమెరికాకి వెళ్ళొచ్చు. 3-3 ఇయర్స్కి ట్రాన్స్ఫర్స్ is must.
కానీ అక్కడ పర్సన్ మారుతుంటాడు, ఆత్మ పర్సన్ లోపలే ఉంటుంది. కానీ ఈ ట్రాన్స్ఫర్ మాత్రం మనిషి మరణిస్తేనే ఇంకో దాంట్లోకి వెళ్ళాల్సి వస్తుంది కదా.
మరణం అనేటువంటి దాని గురించి కూడా చెప్తా, అంటే కొంచెం డివైట్ అవుతున్నాం కానీ అది ఇంపార్టెంట్. మరణము అనేటువంటిది వదులుట, నిష్క్రమించుట, నిష్క్రమణ, మహానిష్క్రమణ అనే పేర్లున్నాయి. బాడీలోంచి దానికి ఇష్టం లేకుండా బయటకు వస్తుంది. అంటే ఇప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మంచి పాష్ ఏరియా మాధాపూర్లో ఉన్నాం అనుకో, అక్కడ ఓ సంవత్సరం ఉంటాం, ఇంకా బెటర్ ఆపర్చునిటీ వచ్చి కొండాపూర్ వెళ్తాం, షిఫ్ట్ అయిపోతాం, మనమే ఇల్లు మారుతాం.
అవును.
అక్కడ కొద్ది రోజులు కాగానే ఫిలిం సిటీకి వస్తాం, వాళ్ళే, బట్ చేంజింగ్ ఆఫ్ ప్లేస్.
అవును.
ఇది క్వైట్ అండర్స్టాండ్ చేసుకోవడానికి వీలైంది.
అవును.
ఆత్మలు కూడా శరీరాల్లో చెప్పి రావు. నేను వస్తున్నానమ్మా, నువ్వు కంటున్నావు కదా, తల్లివి గర్భం ఉందిగా, నేను వస్తున్నానని చెప్పదు పాపం, వాళ్ళకి తెలీదు. ఇప్పుడేదో సాధనాలు వచ్చేసి అమ్మాయిలు అబ్బాయిలు పుట్టడానికి కొంచెం మిషనరీ కూడా ఉంది కాబట్టి బిఫోర్ బాయ్ గర్ల్ చెప్పేస్తున్నారు.
ఇప్పుడు ఒకసారి ఆత్మ అలా ఎంచుకుంటుంది ఆ తల్లి గర్భాన్ని అని అంటే మనకు ఆ కుటుంబంలో వాళ్ళు ఆ కుటుంబంలోనే జన్మించే అవకాశం ఉంటుందా?
అవును, 100%
అది ఎలా డిసైడ్ చేసుకుంటుంది మరి ఆ పర్సన్ని?
అవకాశం లేదు, లేదు ఉంటుంది. అది డిపెండ్స్ ఆన్ సోల్, ఆత్మ.
రెండు రకాలుగా. ఓకే.
ఆత్మ ఇష్టం అమ్మా, నీ ఇష్టం నా ఇష్టం. ఎంతసేపు రమ్మంటే ఇష్టం లేని వాడిని రమ్మంటే వస్తాడా?
లేదు.
ఇప్పుడు మీరు 100 మందిని పిలిచేసి, కొంతమంది ముఖ్యుల్ని పిలిచి వివిఐపీస్ అని అవని ఇవని ఏదో అందరిని పిలిచి గెట్ టుగెదర్ చేస్తాం. మీరు పిలవడం మీ వంతు, రావడం వాళ్ళంతు, బలవంతంగా రారు.
అవును, కరెక్ట్. రారు.
సోల్స్కి ఆ యొక్క ఫ్రీడమ్ ఉంది, అది ఇష్టం వస్తే వస్తుంది, లేదా మానేస్తుంది. దానికి ఇష్టం ఉన్నప్పుడు దానికి నచ్చిన పరిసర ప్రాంతాల్లో అది ఎంచుకుంటుంది. ఇక భగవంతుడు ఏంటంటే అల్టిమేట్, అది వేరు. భగవంతుడు కూడా కారణంతో పర్పస్ఫుల్లీగా వచ్చి ఇక్కడ ధర్మాన్ని కాపాడడం కోసం వస్తాడు.
ఆహా.
ఆయన రావడం అంటే ఏంటంటే ఆయన ఇండివిజువల్ ఏ రూపమైనా పొందగలుగుతాడు. ఇప్పుడు మనకి భగవత్ స్వరూపాలు అనేటువంటిది వృక్షం తీసుకుంటే వేప చెట్టు అంటూ ఉంటాం, లక్ష్మీ అమ్మవారిగా పోలుస్తాం. మరి రావి చెట్టు విష్ణుమూర్తిగా పోలుస్తాం. రెండు కలిపి ఉన్న చోట్ల గుళ్ళల్లో ఉంటూ ఉంటాయి. అంటే మనం దేవతామూర్తులుగా, అంటే దేవుడు వృక్షమా? కాదు కదా, అదొక శక్తి. దేవుడు అంటే ఒక పదం మనకు అలవాటైపోయింది, అది దివ్య శక్తి అన్నమాట. ఆ దివ్య శక్తి ఎలా ఉంటుందో నీకు మంచి ఎగ్జాంపుల్ చెప్తా. ప్రపంచంలో సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు ఎక్కడో ఉంటాడు, కొన్ని లక్షల కోట్ల దూరంలో. ఆ వెలుతురు ఇక్కడ దాకా వచ్చి ఈ భూమి మీద కాదు ఎన్నో భూముల మీద పడి ఆ ప్రకాశాన్ని వెలుతుర్ని మనకి ప్రసరింపజేస్తున్నాడు కిరణాల రూపంలో.
అవును.
కానీ మనకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దివ్య శక్తి కూడా సూర్య భగవానుల్లాగా ఎంతో శక్తిమంతుడు. అలా కిరణాలు ఎలాలాగా వస్తాయో ఈ ఆత్మలకి ఆ రూపాల్లో మనం ఇలా జన్మలు తీసుకోవడానికి వీలు కలిగినటువంటి ప్రాకృతి నేచరుకి ఆ శక్తి ఉన్నది.
ఓకే.
సూర్యుడు ఎలా వస్తున్నాడు కింద వరకు ప్రసరణ జరుగుతోందిగా, ఆత్మలు కూడా దివ్యాత్మలు, ఆత్మలు దివ్యాత్మలు విశ్వాత్మలు అందులోంచి బయటకు వస్తాయి. వచ్చి తనకు తానుగా ఒక ఎక్స్పీరియన్స్ కోసము అవి ఈ యొక్క రూపాలు తీసుకుంటాయి. దాని అసలు దాని కోడ్ వర్డ్స్ వేరు, దాని రావడం వేరు, దాని ఆలోచన వేరు. అది ఆత్మ ఎప్పుడూ చనిపోదు. మన భాష చనిపోవడం అనేది కూడా తప్పే. మన భాషలో చనిపోవడం అంటే శరీరంలోంచి చలనం లేకుండా పడిపోయిన వాడిని, హార్ట్ బీట్ లేని వాడిని, నాడీ కొట్టుకోకపోతే చనిపోయినట్టు చెప్తాం. తర్వాత కార్యక్రమాలు చేస్తాం, ఊరుకోం, అసలు ఊరుకోం. నెల 2 నెలలు అంత ఉంటారు ఎవరన్నా. 10 గంటల్లో ఎక్కువ ఫారెన్లో అయితే ఓ రోజు ఐస్ మీద పడుకోబెడతాం, అంతకంటే ఎక్కువే లేదు కదా.
అవును అవును.
అలా కాదనమాట. ఇక్కడ సోలు వెళ్ళేటప్పుడు కూడా వెళ్తుంది, వస్తుంది. ఆ పోయినప్పుడు ఒక 11 రోజులు మన కుటుంబంలోనే ఆ దాని రూపంలో ఇన్నాళ్ళు ఈ శరీరాన్ని మనం వాడుకున్నాం కదా, ఎన్నో మంచి పనులు చేసాం, డబ్బు సంపాదించాం, పిల్లలకి పెట్టాం, పిల్లల్ని చదివించాం, భార్యకి నగలు కొనిచ్చాం, ఇల్లు కొనిచ్చాం, కారు కొన్నాం, అన్నీ తెలుసు పాపం.
అవును.
వీళ్ళు నా గురించి నిజంగా రియల్గా బాధపడుతున్నారా లేదా అని 11 రోజులు ఉంటుంది పాపం. చూస్తుంది అక్కడే ఎంతమంది ఏడుస్తున్నారు ఏమిటి గమనిస్తుంది.
గమనిస్తూ ఉంటుంది.
తర్వాత ఇక దాని టైం అయిపోతుంది. అంటే 11 రోజులు దానికి చాలా క్షణాలే. మనకి 11 రోజులు, 365 రోజులకి ఒక రోజు అవుతుంది.
అంటే అది దేవతలకు కదా, ఆత్మలకు కూడా అలానేనా?
ఆత్మలకు కూడా రోజులు ఉంటాయి. మనం పిండ ప్రదానాలు ఎప్పుడు పెడతాం?
ఆహా!
సంవత్సరానికి ఒకసారి.
సంవత్సరానికి. అవును.
అంటే వాళ్ళకు ఒక రోజు, రోజు ఫుడ్ తిన్నట్టే వాళ్ళు మనం పెట్టే ఏవి అవి అంతే అంతే.
ఓహ్! సంవత్సరంకి ఒకసారి చేసేది.
అది సత్యం. అది పుస్తకాల్లో కానీ మీరు ఎందులో అయినా చూడండి, మనకి ఇంత టైం పడితే వాళ్ళకు ఒక రోజు అవుతుంది.
ఓకే. హ్మ్.
దేవతలకి లిప్తకాలం ఇలా అంటే కళ్ళు మూసి తెరిస్తే అదొక టైము, బ్రహ్మకి లిప్తకాలం, ఇవన్నీ ఒక క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి, Time calculations.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్.
అదేమిటంటే మనం వాచి పెట్టుకుంటున్నాం, నిజానికి మనం కూడా వాచీలో 12 అయింది, 1 గంట అయింది అనుకుంటాం. Greenwich time we are following world wide, Ujjaini time India, ఆంధ్రాలో కూడా పిఠాపురం టైం కూడా ఈ మధ్య తీసుకుంటున్నారు అస్ట్రాలజర్స్.
అవును. హుహుహు.
ఒక్కొక్క ప్రాంతంలో ఒక దీనికి అంటే ఏమిటి, మనం ఫిక్స్ చేసిన time we are following.
ప్రాంతాన్ని బట్టి. హ్మ్. హ్మ్.
Actually originally time అనేటువంటిది ఎక్కడుంది అంటే కాలంలో కూడా శక్తి ఉన్నది.
హ్మ్.
దానికి లెక్క పెట్టుకోవడం అనుకూలంగా ఉండడం కోసం మనం ఈ క్యాలిక్యులేషన్ పెట్టుకున్నాం.
ఓకే.
అసలు ఏ క్యాలిక్యులేషన్స్ లేవు.
కోటి జన్మలు, 2 కోట్ల జన్మలు, ఇప్పుడు 200 కోట్ల దరిదాపు ఈ సృష్టి స్టార్ట్ అయ్యి ఇప్పుడు మనం ఉన్న సృష్టి
ఇప్పుడు ఒక్క ఆత్మ సుమారుగా ఎన్ని జన్మలు తీసుకుంటుందంటారు?
దాని ఇష్టం.
లెక్కలేదా?
అసలు దాంతో మనం ఎప్పుడు పోటీ పడి దాన్ని ఎప్పుడు కమాండ్ చేయగలుగుతామంటే, మన సోలు ఆ సోల్కి అనుసంధానం అయినప్పుడు, ఈ సోల్ ఆ సోల్ని గుర్తించడానికి వీలైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఫ్రెండ్లీ సోల్, ఫ్రెండ్షిప్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఈ జన్మలో మనం 100 మంది ఫ్రెండ్స్ ఉన్నారనుకో, 10 మంది ఆ పైలోకాల్లో కలవచ్చు.
ఓకే. ఓకే.
ఇక్కడ ప్రపంచంలో జరిగే అన్నీ ఆ ప్రపంచంలో వాళ్ళు పొరపాటును కూడా గుర్తిస్తారు. అరే నిన్ను అక్కడెక్కడో చూశాను కదా ఆ ఫంక్షన్లో అని అనుకుంటాం కదా అప్పుడప్పుడు.
అవును. అవును.
సేమ్ వే ఆత్మలు కూడా అక్కడ గుర్తిస్తాయి ఒకరినొకరు.
ఓ.
అంత ఇంటిమెసీ ఉంటుంది. అంత లోతుగా ఎవరు పోరు. పోయాడనగానే మన పని చేసేసుకుంటాం, అదే సర్టిఫికేట్ ఏవో తీసుకుంటాం, ప్రాపర్టీస్ అన్నీ చేంజ్ అవి ఏవో ఉంటాయి, అవన్నీ జనరలైజ్.
అదే.
ఆ సోల్ యొక్క లాంగ్వేజీ, సోల్ యొక్క ప్రయాణము, అది నిజంగా చాలా వండర్ఫుల్ జర్నీస్ అవి. అవన్నీ కూడా మనం ఈ శరీరంలో ఉండి కూడా you feel. Just concentrate on that universal cosmic power. దాన్ని గనక మీరు తీసుకోగలిగితే, దాన్ని గనక మీరు పొందగలిగితే మీరు ప్యూరిటీ వచ్చేస్తుంది. When you are pure, you are the God.
Okay.
Very simple.
చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.
అమ్మ శుభం తల్లి.